Hi friends, welcome to Telugu web plus. Rajamouli తెరకెక్కించిన Baahubali the beginning, Baahubali the conclusion చిత్రాల సక్సెస్లో గ్రాఫిక్స్, సీజీ వర్క్స్ ఎంత పాత్ర వహించాయో అంతే పాత్ర సౌండ్ ట్రాక్ కూడా వహించిందనడంలో ఎలాంటి సందేహం లేదు. కీలక సన్నివేశాల్లో వచ్చే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ప్రేక్షకుడి రోమాలు నిక్కపొడుచుకునేలా చేశాయంటే అతిశయోక్తి కాదు. మరి అంతగా అలరించిన ఆ సౌండ్ ట్రాక్ని మళ్లీ మళ్లీ వినాలనుకునే అభిమానుల కోసం keeravani త్వరలో lahari music మరియు యూట్యూబ్ ఛానల్ itunes ద్వారా విడుదల చేయాలనుకుంటున్నారట. రేపటి నుండి వీటికి సంబంధించిన పనులు మొదలుపెట్టనున్న keeravani తన ట్విట్టర్ ద్వారా ఈ విషయాన్ని తెలియజేశారు. త్వరలోనే బాహుబలి వన్, బాహుబలి టూ సినిమాల సౌండ్ ట్రాక్ విడుదల తేదీని అనౌన్స్ చేయనున్నట్లు పేర్కొన్నారు keeravani. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.